వీడేంట్రా బాబు తడక మీద నుంచి అయితే కోతిలాగైతే ఒక్క ఎగిరైతే ఎగిరి నా రెండు చేతులు ఉండే అరిచేతులు అరిచేతులకు ఉండే పదివేలు యొక్క నరాల పవర్తో నా హెచ్ అయితే పట్టుకొని మూడు పులప్స్ అయితే తీసి మళ్ళీ తడక మీదకైతే టప్పనైతే గెంతి నా కుడుకోలైతే తడకైతే దొన్నైతే పెట్టి హీరో హీరో లాగైతే ఆ క్రాస్ మీద అయితే నిలబడి ఆ ఇరవై కేజీల బరువు ఉండే తడక నా కుడి చేతులు ఉండే అరిచేతులు అరిచేతుకు ఉండే ఐదేళ్ళ యొక్క నరాల పవర్తో అవతలెచ్చుకుండే తడకైతే ఇవతలెచ్చి మీదకైతే టప్పనైతే వేసి ఆ తడక మీదకైతే సింహం లాగైతే ఎక్కానా. పదహారు ఫీట్ల బారు మీద నూట ముప్పై నాలుగు ఫీట్ల హైట్ ఐరన్ హెచ్ ప్రేమలు గోవా పెయింటింగ్ అయితే ఈనాడికైతే కట్టాము. ఆ కట్టిన ఐరన్ హెచ్ ప్రేమల గోడ మీద అయితే ఒక్క మచ్చ లేకుండా అయితే పెయింటింగ్ అయితే గోడకైతే నీట్ గా వేసేసాము. మీ ఐరన్ హెచ్ ప్రేమల గోవా ఇప్పేసేయండి అన్నారు. ఇటుపక్క ఎచ్చుకుండే రెండు పిన్నులు రెండు క్రాసులు అయితే తీసేసాను, అటుపక్క రెండు పిన్నులు కుండే రెండు క్రాసులు అయితే తీసేసి ఆ మేకులు ఆ ఎచ్చుకుండే కన్నంలో కసక్కనైతే వేసేసాను. ఆ క్రాస్ తీసి రూమ్ లో తోసేసాను, ఆ హెచ్ తీసి రూమ్ లో అయితే తోసేసాను. హెచ్చుకెచ్చు ఇప్పుకుంటూ క్రాస్ క్రాస్ ఇప్పుకుంటూ అయితే నూట ముప్పై నాలుగు ఫీట్ల హైట్ ఐరన్ హెచ్ ప్రేమల గోవా అయితే ఇప్పేసాను. ఇప్పిన హెచ్ ప్రేమలు అయితే కిందకైతే తీసుకెళ్లిపోయి బులోరకైతే లోడింగ్ అయితే చేసేసాము. బులోరోతో గొడంకైతే వెళ్ళిపోతాం. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.